నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
రామభద్రాపురం అగ్రహారం పంచాయతీ సచివాలయం కిర్లా గ్రామ సమీపంలో బంగారయ్య చెరువులో అక్రమ గ్రావెల్ తవ్వకాలు, స్థానిక అధికారుల సహకారంతో తవ్వకాలంటూ పలు ఆరోపణలు. యథేచ్ఛగా అక్రమ తవ్వకాలు సాగుతున్నా పట్టించుకోని అధికార యంత్రాంగం. అక్రమ తవ్వకాలు జరుపుతున్న అక్రమార్కులు స్థానిక ఎమ్మెల్యే తాలూకా అని చెప్పడం కొసమెరుపు. స్థానిక అధికారులకు ఫోన్ చేసినా స్పందించని వైనం. రెవెన్యూ యంత్రాంగంతో మంతనాలు, కనీసం స్పందించని వీఆర్ఓ, విలేజ్ రెవెన్యూ ఆఫీసర్. అక్రమార్కులపై అధికారుల చర్యకై వేచి చూడాల్సిందే.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.